కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీల యొక్క లక్షణాలు మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కాస్త సున్నిత మనస్కులై ఉంటారు. అందువలన వీళ్ళు ఏదైనా సరే ఒక విషయం అనుకున్నారనుకోండి, ఒక పని స్టార్ట్ చేశారనుకోండి, ఆ పని కాకపోతే డిప్రెషను. ఒక సినిమాకి వెళ్దాం అనుకుంటారు, ఆ సినిమా టికెట్లు దొరకకపోతే డిప్రెషను. ఇలా చిన్నదానికి పెద్దదానికి డిప్రెషన్లకు వెళ్ళిపోయేటటువంటి రాశి ఈ కర్కాటక రాశి. మరి మొండితనం, విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది. ఆ తర్వాత అమాయకులు ఒక విధంగా చెప్పాలంటే, అండ్ ప్రేమ యొక్క క్లచెస్లోకి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు. వీళ్ళతో కనుక కొంచెం సున్నితంగా మంచిగా మాట్లాడితే వీళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారేమో అనుకుని ప్రేమలో పడిపోయేటటువంటి వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళు. అయితే అవతల వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి, అవతల వాళ్ళ బా యొక్క తీరుని బట్టి వీళ్ళు తెలుసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. అయితే వాళ్ళకి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, ఒక లక్ష్యము అనేటటువంటివి ఉంటాయి. ఏదైనా మనం సాధించాలి అనేటటువంటి దాంతో పని ముందుకెళ్తారు వీళ్ళు. ఆ తర్వాత పట్టువదలని ఎటువంటి విక్రమార్కుల్లాగా సాధిస్తూనే ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నిద్ర తక్కువ. ఆ తర్వాత కొంతమందికి శని యొక్క దృష్టి కనుక ఉన్నట్లయితే బండ నిద్ర, ఏదైతేనేమైతే ఉండి కార్యదక్షత అనేటటువంటిది ఉంటుంది. అంటే ఈ బద్ధకం మూలకంగా వీళ్ళు జీవితంలో వెనక అంజుకు వేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సూపర్ మెరిట్లో రావాల్సినటువంటి వీళ్ళు, ప్రజ్ఞ ఎంతో గొప్ప ప్రజ్ఞ ఉన్నటువంటి వీళ్ళు మరి వెనకబడిపోవడానికి కారణం వీళ్ళ యొక్క మూర్ఖత్వం, వీళ్ళ యొక్క నిర్లక్ష్యం, అశ్రద్ధ అని మనం చెప్పుకోవాలి. అలాగే ఈ కర్కాటక రాశి మహిళలు ప్రతి చిన్నదానికి కూడా వీళ్ళు కంగారు పడిపోవడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ కంగారులో వీళ్ళు ఏం చేస్తారు, డెసిషన్స్ అనేటటువంటిది బుర్ర పనిచేయదు. ఇక తీసుకెళ్ళినటువంటి సామాను వీళ్ళకి కనుక ఎవరన్నా మనం అమ్మ ఈ సామాను మా అమ్మగారు వాళ్ళకి ఇచ్చిరా అని పంపిస్తే ఆ సామాను వీళ్ళకున్న టెన్షన్స్కి ఆ మధ్యలోనే ట్రైన్లోనే వదిలేసి వెళ్ళిపోతారన్నమాట. మనకి ఆ సామాను చేరదు. ఆ విధంగా వీళ్ళకి హేస్టినెస్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది, కంగారు అనేటటువంటిది. దానివల్ల వీళ్ళు సాధించాలి అనుకునేటటువంటి లక్ష్యానికి కాస్త వీళ్ళు దూరంగా ఉండడం జరుగుతుంది.
అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారి కెరీర్ పరంగా ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్తారు. వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళ కెరీర్కి ఎక్కువ పెద్దపీట వేస్తారు. దానివలన వీళ్ళకి సృజనాత్మకమైనటువంటి తెలివితేటలు, క్రియేటివిటీ, ఇన్నోవేటివ్ ఐడియాస్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు దాన్ని సరిగ్గా పదును పెట్టుకోకుండా కేవలం కొన్ని ఫ్యామిలీ సెంటిమెంట్స్కి బద్దులై వీళ్ళు ముందుకెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళు విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేసేటటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళ యొక్క హార్డ్ వర్క్ మనం జోహార్లు చెప్పాల్సిందే. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళేటటువంటి మనస్తత్వం స్లోగా వీళ్ళందరికీ కూడా స్టూడెంట్ ఏజ్ నుంచి నెమ్మనెమ్మదంగా క్రమేపీ నేర్చుకుంటూ వస్తారు. అలాగే ఈ కన్యారాశి వారు నీళ్లు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో నివసించడమే కాకుండా, అంటే ఉదాహరణకు వాళ్ళు నివసించే చోట ఎక్కడైనా ఒక సముద్రం కానీ, ఒక నీళ్లు కానీ, లాస్ట్కి ఒక చెరువు కానీ ఇలాంటివి ఏదో ఒకటి ఉండడం అనేటటువంటిది జరుగుతాయి అన్నమాట. ఆర్థికంగా వీళ్ళు ఎంతో వృద్ధి చెందుతారు. ఆర్థిక ఎందుకంటే న్యాచురల్గా వీళ్ళు ధైర్య సాహసే లక్ష్మి అన్నారు కాబట్టి వీళ్ళకి ఎంతైనా సరే సాధించాలి అనేటటువంటి కసి ఉంటుంది. ఆ బిజినెస్లో వీళ్ళు అనుకున్నది సాధించుకుని ముందుకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి కాలము బాగాలేనప్పటికీ కూడా మనం ఏదో ఒకటి సాధించుకొని పనులు ముందుకు వెళ్ళాలి అనేటటువంటి కసి వీళ్ళల్లో ఉంటుందన్నమాట. కాబట్టి కాలేజ్ డేస్ నుంచి, స్కూల్ డేస్ నుంచి కూడా వీళ్ళకి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు అనుకున్నది సాధించుకుంటూ ముందుకెళ్ళిపోవడం వీళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి స్టైల్ అన్నమాట. ఇక సత్సంతానము, బహు సంతానము అనేటటువంటివి ఉంటాయి. వీళ్ళు సున్నిత మనస్కులు అవడం వలన వీళ్ళు కఠినంగా మాట్లాడాల్సినటువంటి ఉద్యోగాల్లో చేరడం, లేకపోతే అక్కడ వాళ్ళు అటువంటి వృత్తుల్లో వీళ్ళు రాణించలేకపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి కాఠిన్యం అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళు ఇప్పటి నుంచే వాళ్ళు నేర్చుకోవాలా. ఆ విధంగా ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఏదో ఒక ఆర్ట్లో వీళ్ళు నైపుణ్యాన్ని వీళ్ళు సంపాదించుకోవడం జరుగుతుంది.
అలాగే వీళ్ళకి ఎక్కువగా ఈ ఉబ్బసము ఇలాంటి రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒబిసిటీ, ఆ తర్వాత ఈ యొక్క ఉబ్బసం అనేటటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఇష్టమైనటువంటి సంఖ్య రెండు, అదృష్టమైనటువంటి వారము సోమవారము, అదృష్టమైనటువంటి దిక్కు మనకి ఆగ్నేయ దిక్కు. ఈ విధంగా దుర్గాదేవికి వారు పూజ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత వీళ్ళు ఏ మాత్రము కూడా ఒక్క నిమిషం ఆలోచించకుండా వీళ్ళు సహాయాలు చేసేటటువంటి గొప్ప గుణము వీళ్ళకి ఉంటుందన్నమాట. తెలుపు రంగు వీళ్ళకి చక్కటి లక్కీ కలర్ వీళ్ళకి. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసరికి వ్యాపారాలు వచ్చేసరికి వీళ్ళకి చక్కగా ఈ యొక్క లిక్విడ్స్, నీళ్ల సంబంధమైనటువంటి వ్యాపారాలు, పాలు, నీళ్లు, కళ్ళు, బ్రాందీ షాపులు, పబ్బులు ఇలాంటివి నడుపుకుంటే బాగుంటుంది వీళ్ళు. అలాగే ఈ ఈ యొక్క విరివిగా దొరికేటటువంటి ఈ చేపల వ్యాపారం కనుక ఈ కర్కాటక రాశి మహిళలు కనుక చేస్తే మరి ఆర్థికంగా వీళ్ళ నిలదొక్కునేటటువంటి పరిస్థితి అవకాశం ఉంటుంది. ఈ కర్కాటక రాశి మహిళలకి మనకు తెలిసింది ఏంటంటే చక్కగా సెన్సిటివ్గా ఉన్నప్పటికీ కూడా వ్యాపారంలో కాస్త కఠినంగా, పిల్లల పట్ల పిల్లల పెంపకంలో కొంచెం కఠినంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఇలాగా అనేకమైనటువంటి మంచి లక్షణాలు ఉన్నాయి వీరికి. దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా వీళ్ళ జాతకం ఇంకా బాగుంటుంది.